అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ట్యాంక్ బండ్ దగ్గర బతుకమ్మకు సంబంధించినటువంటి ఈవెంట్ చేయించిండు. అది అఫీషియల్ ఈవెంట్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి. ఆ ఈవెంట్కి ఇసుకెత్తే రాలనంతమంది జనం వచ్చారు. ఆ జనాన్ని చూసి రేవంత్ అనే షాక్ అయిపోయిండట, మాకు ఇంతమంది జనం వచ్చి రేందని చెప్పి. మీరు రియాలిటీ తెలుసుకునేటటువంటి కార్యక్రమం చేయరి, ఒక వీడియో చూపిస్తా ఎంతమంది జనం వచ్చిర్రో. ట్యాంక్ బండ్ మొత్తం ఖాళీ, మామూలు ఖాళీ కాదు. ఇప్పుడు సాధారణంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా ఈవెంట్ చేస్తున్నారు అంటే జనాలు వస్తారు, కానీ మన రేవంత్ అన్న ఏ ఈవెంట్ చేసినా కూడా వస్తలేరు. నిన్న బతుకమ్మ కుంట ఓపెనింగ్ చేసిండు. బతుకమ్మ కుంట ఓపెనింగ్కి సంబంధించిన వ్యవహారంలో కూడా జనాలు పెద్దగా రాలే, పెద్దగా జనాలు ఆసక్తి చూపించలేకపోయిర్రు. మహిళలు కూడా పెద్ద ఎత్తున రాలే. ట్యాంక్ బండ్ కాడ రేవంత్ అన్న ఈవెంట్ పెడితే మహిళలు రాలే, విజిటింగ్ కూడా ఎవరు రాలే తెలుసా. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ బతుకమ్మకు సంబంధించిన సెలబ్రేషన్స్ చేసినప్పుడు చాలామంది మహిళలు వస్తుండే బతుకమ్మ చీరలు కట్టుకొని మరి. తర్వాత అక్కడ కార్పొరేటర్లు ఉంటుండే, తర్వాత అక్కడ మేయర్ ఉంటుండే, తర్వాత అక్కడ మహిళలు ఎమ్మెల్యేలు ఉంటుండే, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు చాలామంది అక్కడ ఉంటుండే. కానీ ట్యాంక్ బండ్ దగ్గర రేవంత్ అన్న పెట్టినటువంటి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈవెంట్ ఉందో, బతుకమ్మకు సంబంధించినటువంటి సెలబ్రేషను, అక్కడ ఎవరు లేరు. మహిళా ఎమ్మెల్యే లేరు, మహిళా మంత్రులు లేరు, మహిళా ఎంపీలు లేరు, మహిళా ఎమ్మెల్సీలు లేరు, మహిళలకు సంబంధించినటువంటి కార్పొరేటర్లు, మహిళలకు సంబంధించినటువంటి అసలు నాయకులు లేనే లేరు అక్కడ. ఒకసారి ఈ వీడియో చూడండి, వీడియో చూస్తే మీకే క్లారిటీ వస్తుంది ట్యాంక్ బండ్ కాడ ఏం జరిగిందో ఒకసారి చూడండి.
చూసిరు కదా ట్యాంక్ బండ్ కాడ ఎంత ఘోరమైనటువంటి పరిస్థితి ఉందో. సాధారణంగా విజిటింగ్ అయినా ఎవరైనా రావాలి మహిళలు. ఈ బతుకమ్మ సెలబ్రేషన్ జరుగుతుందట, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి సెలబ్రేషన్ టీవీలో కనబడతాం, పోయి మనం బతుకమ్మ ఆడదామని చెప్పి మహిళలు రావాలి, కానీ రాలే. ఎవరైనా మహిళలు వస్తే మొత్తం ట్యాంక్ బండ్ అంతా కూడా క్లోజ్ చేస్తారు. కానీ అక్కడ ఎవరు రాకపోయినా కూడా ట్యాంక్ బండ్ క్లోజ్ చేశారు. అటు సెక్రటేరియట్కి సంబంధించిన గేటు క్లోజ్ చేసిర్రు, ఇటు ఏది మన అది పోతాం కదా సోమాజిగూడకు సంబంధించి అది ఉంటుంది కదా, అక్కడ ఆ గేట్ కూడా క్లోజ్ చేసిర్రు. ప్రసాద్ ఐమాక్స్ కాడ ఎవరిని అక్కడికి పోనీయలే. మొత్తం ఏదో జనాలు వచ్చినట్టుగా మొత్తం కిక్కిరిసిపోయినారు జనాలు, ఇసుకెత్తే రానంతమంది జనం వచ్చిర్రు అన్నట్టుగా కలరింగ్ ఇచ్చారు. సీన్ కట్ చేస్తే అక్కడ ఎవరు లేరు. పోనీ ఆర్టిఫిషియల్ బతుకమ్మలు ఉంటాయి కదా, ఆర్టిఫిషియల్ బతుకమ్మలు కూడా రాష్ట్ర ప్రభుత్వం అరేంజ్ చేయలేకపోయారు. బతుకమ్మలు కూడా అక్కడ లేవు. దాండియాలు ఆడేవాళ్ళు, తర్వాత కొంతమంది మహిళలు వాళ్ళు ఆ యూనిఫామ్ వేసుకున్నట్లు వచ్చిర్రు, వచ్చి వాళ్ళు ప్రోగ్రామ్ నిర్వహించే కార్యక్రమం చేసి ఆ ప్రోగ్రామ్ సూడ్నికి కూడా వాళ్ళు పోలే. సాధారణంగా ట్యాంక్ బండ్ కాడికి చాలా మంది జనం పోతారు. ఇప్పుడు వాళ్ళు నిబంధనలు లేకపోతే అక్కడ ఏమన్నా రూల్స్ రెగ్యులేషన్స్ పెట్టకపోతే చాలా మంది అక్కడికి గ్యాదర్ అవుతుండే. కానీ గేట్లు వేసిర్రు, గేట్లు వేసి మొత్తం అటు అడ్డుకున్నారు ఇటు అడ్డుకున్నారు. గేట్లు వేసిన తర్వాత ఎవరు పోతారు? అక్కడ ఏదో ఈవెంట్ జరుగుతుంది, అది అధికారిక ఈవెంట్, పోలీసులు ఇంతమంది ఉన్నారు ఎందుకు పోవాలని చెప్పి చాలా మంది పోరు కదా. ప్రభుత్వం ఏం చేసిరు, అటో గేటు ఇటో గేట్ వేసేసరికి ఎవరు పోలే. నార్మల్గా ట్యాంక్ బండ్ దగ్గర చాలా మంది జనం ఉంటారు రోజు సాయంత్రం. ఆడికి పోతే ట్యాంక్ బండ్ అనేది ఒక వ్యూ ప్లేస్ కదా, పక్కనే సెక్రటేరియట్, అంబేద్కర్ విగ్రహము, ట్యాంక్ బండు, బుద్ధుడి విగ్రహము, ఇవన్నీ కూడా మంచి వ్యూ ప్లేసు, ఫోటోలు దిగుతారు చాలామంది అమ్మాయిలు, చాలామంది అబ్బాయిలు అక్కడికి పోతారు. తర్వాత ఫ్రీ మైండ్ సెట్ ఉండాలంటే కూడా అక్కడికి పోతారు, వెదర్ బాగుంటుందని చెప్పి. పక్కనే చెరువు కథ, గాలి వస్తుంది, తర్వాత ఒక మంచి వ్యూ పాయింట్ అని చెప్పి పోతారు. కానీ బతుకమ్మ ఈవెంట్ ఇంత పెద్ద ఈవెంట్ రాష్ట్ర ప్రభుత్వం చేస్తే మహిళలు అక్కడికి పోలేదు. పోనీ సూన్ని కన్నా పోయారంటే సూన్నికి కూడా పోలే. సూన్నికి పోకపోవడానికి గల కారణం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి తప్పే. గేట్లేసిర్రు, ఓ మొత్తం వేల మంది జనాలు, లక్ష మంది జనాలు వచ్చినట్టుగా కలరింగ్ ఇచ్చే కార్యక్రమం చేసారు. కానీ ఎవ్వరు పోలే, ఫెయిల్ అయిపోయారు వీళ్ళు. అదే బీఆర్ఎస్ ఉన్నప్పుడు కేసీఆర్ మీటింగ్లు పెడుతుండే, కేసీఆర్ బతుకమ్మకు సంబంధించిన సెలబ్రేషన్స్ అధికారికంగా పెడుతుండే, మస్తు మంది జనాలు పోతుండే. ఎందుకంటే అక్కడ రూల్స్ రెగ్యులేషన్స్ ఏం పెట్టకపోతుండే కేసీఆర్, అటో గేట్ పెట్టుడు ఇటో గేట్ పెట్టుడు ఏం చేయకపోతుండే. రేవంత్ అన్న ఎంత పెద్ద సెలబ్రేషన్ పెట్టినా ఫెయిల్ అయిపోయింది. నిన్న బతుకమ్మ కుండకు సంబంధించిన సెలబ్రేషన్ చూసిరు కదా మీరు, ఓపెనింగ్ చేస్తే అక్కడ మహిళలు పోలే, అక్కడ ఫెయిల్ అయిపోయారు. ఈ వీడియోలన్నీ చూసిన తర్వాత రేవంత్ అనే షాక్ అయిపోయిండట, ఇంతమంది జనాలు ఉన్నారని ఏంది అని చెప్పి. సో రకరకాలుగా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేస్తారు. ఇప్పుడు మేయర్ ఉన్నారు, గద్వాల విజయలక్ష్మి గారు ఎక్కడున్నారు? ఒక ఒకవైపు ఇక్కడ వరదలు వరదలు వచ్చి అంత కొట్టుకొని పోతా ఉంటే ఆగమాగం అవుతుంటే మేయర్ అక్కడ లేరు. పొన్నం ప్రభాకర్ పోతే పొన్నం ప్రభాకర్తో పాటు ఆమె పోయింది, విజిటింగ్ చేసింది అంతే. తర్వాత మరి జనాల పరిస్థితి ఏంది? మరి వరదలకంతా కొట్టుకుపోయినాయి, ఇళ్లల్లోకి నీళ్ళు వచ్చినాయి, వాళ్ళు తింటురా తింటలేరా, ఎక్కడుంటురు రాత్రి, ఇదంతా పట్టించుకునే పరిస్థితి రాష్ట్ర ప్రభుత్వానికి లేదా?
రేవంత్ అన్నేమో వరదలు వస్తే వరదల కాడికి పోయే పరిస్థితి లేదు. రేవంత్ అన్న బతుకమ్మ కుంట ఈవెంటు, లేకపోతే స్కిల్ డెవలప్మెంట్ ఈవెంటు, లేకపోతే టెంపుల్స్కి సంబంధించినటువంటి ఈవెంటు, ఈ ఈవెంట్లలో రేవంత్ అన్న ఫుల్ బిజీ అయిపోయిండు. కానీ మరి ప్రజల పరిస్థితి ఏంది? ఇవన్నీ రేవంత్ అన్నకు సంబంధం లేదు. పబ్లిక్ కూడా అట్లనే చూస్తుర్రు. మమ్మల్ని పట్టించుకోనటువంటి ప్రభుత్వానికి సంబంధించిన ఈవెంట్కి మేము ఎందుకు పోవాలి, ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకోరు, మేము ఎందుకు పోవాలి, మాకేం అవసరం అని చెప్పి జనాలు కూడా పోయే పరిస్థితి లేదు. కానీ ఎంత ఘోరం అంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొంతమంది, ఇప్పుడు ఖైరతాబాద్ దగ్గర జరిగింది, ఖైరతాబాదు బస్తీలో ఉన్నటువంటి జనాలకు ఇంటిమేషన్ ఇచ్చిరట, ఈయన్నే ఈవెంట్ జరుగుతుంది ట్యాంక్ బండ్ దగ్గర, మీరు రావాలని చెప్పిరట. జూబ్లీహిల్స్లో బస్తీలో ఉన్నటువంటి జనాలకు కూడా చెప్పిరట లీడర్లు పోయి, పక్కనే ట్యాంక్ బండ్ దగ్గర ఈవెంట్ జరుగుతుంది మీరు రావాలని చెప్తే ఎవరు రాలే. పోనీ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొంతమంది లీడర్లు పోయి, అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన లీడర్లు పోయి తీసుకొస్తే కూడా వచ్చి రెండు నిమిషాలు ఉండి వెళ్ళిపోయారట. మీరు మీరు నేను చూపించిన వీడియోలో చూసారు కదా, ఐదు పది నిమిషాలు ఉన్నారు, తర్వాత ఎగ్జిట్ అయిపోయారు, వెళ్ళిపోయారు. ఎవ్వరు అక్కడ ఉండడానికి ఆసక్తి చూపించలే మహిళలు. సాధారణంగా మన ఊళ్ళో అయితే మహిళలు బతుకమ్మకు సంబంధించిన సెలబ్రేషన్ మొత్తం అయిపోయేదాకా ఉంటారు. డీజే పాటలు, సంబరాలు, పూలను పూజించడం, అంత ఆగమాగం పరిస్థితి ఉంటుంది ఊళ్ళే. కానీ ఇంత పెద్ద ట్యాంక్ బండ్ దగ్గర గవర్నమెంట్ ఈవెంట్, మళ్ళీ వీళ్ళు పైసలు ఖర్చు పెట్టుకోవాల్సిన అవసరం కూడా లేదు, ఆర్టిఫిషియల్ బతుకమ్మలు ఉంటాయి. అట్లా కూడా మహిళలు రాలేకపోయారు. అట్టర్ ఫ్లాప్ అయిపోయింది రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి ప్లాన్ ట్యాంక్ బండ్ దగ్గర. అక్కడే రేవంత్ రెడ్డి పైన వ్యతిరేకత అర్థమైపోయింది. మహిళలు రేవంత్ అన్న పైన ఎంత వ్యతిరేకంగా ఉన్నారు, మహిళలు రేవంత్ అన్న పైన ఎంత అక్కసుతో ఉన్నారు, కోపంతో ఉన్నారు, ఇక్కడ అర్థమైపోయింది కదా ఈ వీడియోలోనే. ఒక వీడియో నేను చూపిస్తే దాంట్లోనే దాదాపు రెండు నిమిషాల వీడియో, ఆ రెండు నిమిషాల వీడియోలో అంత కవరేజ్ అయిపోయింది. సుమారు మళ్ళీ ఈ ప్రోగ్రామ్ కూడా వీళ్ళు ఆరు గంటలకు స్టార్ట్ చేసిరట, తొమ్మిదింటికి తీసారు ఈ వీడియో. ఇప్పుడు నేను మీకు చూపించిన వీడియో తొమ్మిదింటికి తీసారు. ఆరు గంటల ప్రోగ్రామ్ స్టార్ట్ అయితే తొమ్మిదింటి దాకా చాలామంది మహిళలు వస్తారు, విజిటింగ్ చేయడానికో లేకపోతే బతుకమ్మ ఆడడానికో వస్తారు. తర్వాత అక్కడ డీజే కూడా పెట్టిరు, ప్రభుత్వానికి సంబంధించిన సెలబ్రేషనే కాబట్టి డీజేలు గీజేలకు పర్మిషన్లు అన్నీ ఉంటాయి. అట్లా కూడా పెడితే ఎవరు పోలే. తర్వాత కొన్ని కాలేజీలలో పోయి కూడా చెప్పిరట, కాలేజీలలో పోయి కూడా హాస్టల్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా కొంతమంది పోయి చెప్పిరట, ఇట్లా మీరు వస్తే బాగుంటుంది, ఇక్కడే ట్యాంక్ బండ్ దగ్గర సెలబ్రేషన్ అని చెప్తే హాస్టల్లో ఉన్న వాళ్ళు కూడా రాలే. పోనీ కాలేజీలో ఉంటారు, కాలేజీలో ఉన్న వాళ్ళకి చెప్తే కాలేజీలో ఉన్న వాళ్ళు కూడా రాలే. బస్తీలలో ఉన్న వాళ్ళకి చెప్తే వాళ్ళు రాలే. అంత ఆగమాగం పరిస్థితి. ఆఖరికి బతుకమ్మ సెలబ్రేషన్లో ఎవరెవరు పాల్గొన్నారు తెలుసా? జిహెచ్ఎంసీకి సంబంధించినటువంటి వర్కర్స్ ఉంటారు కదా, మహిళలు వాళ్ళు. తర్వాత ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొంతమంది ఎంప్లాయీస్ ఉంటారు కదా, ప్రభుత్వ ఎంప్లాయీస్ మహిళలు, వాళ్ళు ఆ బతుకమ్మకు సంబంధించిన సెలబ్రేషన్లో పాల్గొన్నారు. వాళ్ళు కూడా పెద్దగా ఆసక్తి చూపించలే, వాళ్ళు కూడా ఎగ్జిట్ అయిపోయారు. అట్టర్ ఫ్లాప్ ప్రోగ్రామ్ అయిపోయింది తెలుసా ట్యాంక్ బండ్ కాడ రేవంత్ అన్న పెట్టినటువంటి ప్రోగ్రాము అట్టర్ ఫ్లాప్, మామూలు ఫ్లాప్ కాదు. నవ్వుకుంటారు జనం, ఎందుకు రేవంత్ అన్న ఇసొంటి చేస్తున్నాడు అని చెప్పి. ఫస్ట్ మహిళలకు వచ్చినటువంటి మొట్టమొదటి బాధ, బతుకమ్మ చీరలు ఇయ్యలే. కేసీఆర్ ఉన్నప్పుడు బతుకమ్మ చీరలు పెద్ద బతుకమ్మ కంటే ముందు రెండు మూడు రోజుల ముందే ఇచ్చేది, ఇంటికి పోయి మరి చీర ఇచ్చి వచ్చేది. రేవంత్ అన్న చీరలు ఇయ్యలే. తర్వాత రేవంత్ అన్న ఇచ్చినటువంటి చీరలు కూడా ఇందిరమ్మ ఫోటో పెట్టిండు. ఇందిరమ్మకు సంబంధించిన ఫోటో ఇట్లా చనిపోయినటువంటి బ్యాక్గ్రౌండ్ పెట్టిండు. చనిపోయినప్పుడు ఫ్రేమ్ కడతారు కదా, అట్లా ఫ్రేమ్ కట్టి ఇందిరా మహిళా శక్తి అని చెప్పి పేరు పెట్టి ఆ చీరలు ఇచ్చిండు. మహిళలు ఏమంటారు అంటే, ఇందిరా మహిళా శక్తి చీర ఏంది, ఇందిరమ్మ ఫౌండేషన్లకి వెళ్ళి ఇస్తున్నా మాకేమన్నా చీరలు, మా పైసలు మా సొమ్ము మా తెలంగాణ ప్రజల సొమ్ముతోటి చీరలు ఇచ్చుకుంటా ఇందిరమ్మ పేరు పెట్టుడైంది. క్యాంటీన్లు కూడా ఇప్పుడు అన్నపూర్ణ క్యాంటీన్ ఇందిరమ్మ క్యాంటీన్ అని మార్చేసిండు అన్న. నాకు తెలిసి తెలంగాణను కూడా ఇందిరమ్మ తెలంగాణ అని పెడతాడేమో మరి రేపటి రోజు. అంటే అంత మార్చే కార్యక్రమం చేస్తుండ్రు రేవంత్ అన్న. ఏంటంటే కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయాలి. తర్వాత రేవంత్ అన్న ప్రయత్నం ఏంది, అందరు ముఖ్యమంత్రుల కంటే నేనే గ్రేట్, నేనే మంచోడిని, నేనే అద్భుతమైన పరిపాలన చేస్తున్నానని ఆయన చూపించుకోవడానికి రకరకాల ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ ఫెయిల్ అవుతుంది, మొత్తం ఫెయిల్ అవుతుంది. తొమ్మిది పదింటి దాకా కూడా మహిళలు అక్కడ లేరు ప్రోగ్రామ్ కార్డ్ అంటే ఎంత ఘోరమైన పరిస్థితి రేవంత్ అన్న చూడుర్రి. ఎవ్వరు రాలేకపోయారు తెలుసా. ఇంత పెద్ద ప్రభుత్వము, ఇంతమంది అధికారులు, ఇంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, జనాలను తీసుకురాలేకపోయారు. జనాలు అక్కడికి రాలేకపోయారు. ఎందుకు? ఫస్ట్ రీజన్, అటు గేట్ క్లోజ్ చేసిర్రు, ఇటు గేట్ క్లోజ్ చేసిర్రు. ఎవరైనా జనాలు వచ్చినా కూడా రేవంత్ రెడ్డి ప్రోగ్రామ్ కావచ్చు, రేవంత్ రెడ్డి మీటింగ్ కావచ్చు, ఏం పోవాలని చెప్పి పోలే. అదే గేట్లు పెట్టకుంటే జనాలు సాధారణంగా చూడనీకి వస్తారు. అప్పుడు చూస్తుండే చాలామంది జనాలు వస్తుండే, ట్యాంక్ బండ్ చూడడానికి రోజు వస్తారు. కానీ వీళ్ళు చేస్తే తప్పేంది, గేట్లు పెట్టడం పెద్ద తప్పు. పక్కనే ప్రసాద్ ఐమాక్స్ ఉంటుంది, అక్కడ సినిమా అయిపోవడంతో ఇటు కూడా వస్తారు, కానీ రాలే. ఎందుకు రాలేదనేది పెద్ద క్వశ్చన్ మార్క్ వీళ్ళు పెట్టిన ప్రోగ్రామ్కి. నేను అందుకే స్టార్టింగ్లో చెప్పిన జనాలు కిక్కిరిసిపోయారు, ఇసుకెత్తరాలంత జనం అని ఎందుకు చెప్పిన, ఎవరు లేరు కాబట్టి. ఎవరు ఉంటే ఎందుకు చెప్తాం అట్లా? రేవంత్ అన్న ముఖ్యమంత్రి అయిన కాంచెల్లి ఏ మీటింగ్ పెట్టినా, ఏ సభ పెట్టినా, ఏ ప్రోగ్రాం పెట్టినా ఫెయిల్. జనాలు పెద్దగా వస్తలేరు, ఆసక్తి చూపిస్తలేరు. ఆసక్తి చూపించకపోవడానికి గల కారణం ఏంది? వ్యతిరేకత. రేవంత్ అన్న పైన ఉన్న వ్యతిరేకత. మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు, కోటి మంది మహిళలను కోటీశ్వర్లను చేస్తాం, బతుకమ్మ చీరలు ఇస్తాం, కళ్యాణ లక్ష్మి ఇస్తాం, తులం బంగారం ఇస్తాం, షాదీ ముబారక్ ఇస్తాం, స్కూటీలు ఇస్తాం, సైకిళ్ళు ఇస్తాం. ఏడవైనాయి అన్నీ? మహిళలు ఇవన్నీ అడుగుతారు కదా. కొంతమంది ముసలి వాళ్ళు రేవంత్ అన్నను తిట్టుతున్నటువంటి తిట్లు అని నేను చూపిస్తే నా మీద కేసులు పెడతారు, అందుకే నేను చూపించలేకపోతున్నా. అంత ఘోరంగా తిడుతురు తెలుసా రేవంత్ అన్నను, పొట్టు పొట్టు తిడుతురు మహిళలు. బతుకమ్మ చీరలు అంటే ఎటుపోయినాయి బతుకమ్మ చీరలు, కేసీఆర్ నయమంటుర్రు. కాబట్టి రేవంత్ అన్న పెట్టిన ట్యాంక్ బండ్ దగ్గర ప్రోగ్రామ్ ఫెయిల్, ట్యాంక్ బండ్ అంతా ఖాళీ. రేవంత్ అన్న ప్రోగ్రాంలో ట్యాంక్ బండ్ ఖాళీ, బతుకమ్మకు సంబంధించిన సెలబ్రేషన్ జరగలే. ఊళ్ళో ఎంత ఘనంగా జరుగుతుంది, ఇక్కడ ఎట్లుంది పరిస్థితి? అసలు మేము పోమన్నారట, మేము రాలేము, మేము రాము అన్నట్టుకుంది అక్కడ వ్యవహారం. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి రేవంత్ అన్న పైన ఇట్లా వ్యతిరేకత కనబడుతున్నది. రేవంత్ అన్న పైన వ్యతిరేకత ఉందా లేదా అని మనం ఒకవేళ అనుకోవడానికి, చూపించుకోవడానికి ఇలాంటి వీడియోలు ఎగ్జాంపుల్. బతుకమ్మకు సంబంధించినటువంటి సెలబ్రేషన్ ట్యాంక్ బండ్ కాడ జరిగింది కదా, ఎగ్జాంపుల్ మనకి. చూద్దాం ఏం జరగబోతుందో.